నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం రాష్ట్రంలో సమస్యలపై దండెత్తినట్టుగా పోరాడుతున్నారు. యూరియా కొరత విషయంలో కావచ్చు, అంగన్వాడీల ధర్నా విషయంలో కావచ్చు, ప్రైవేట్ కాలేజీల ఫీజు రియంబర్స్మెంట్ గురించి కావచ్చు, తాజాగా ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోనున్నాయనే వార్త కూడా వచ్చింది. సో వీటన్నిటిపై తాజా పరిస్థితులపై మనతో చర్చించడానికి bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యాదాల నరేష్ మనతో ఉన్నారు. ఆయన అడిగి ఆయన స్పందన ఏంటో తెలుసుకుందాం.
ముందుగా జై శ్రీరామ్. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడుకోవడం కన్నా మాట్లాడుకోకపోవడమే బెటర్. ప్రజలని మభ్యపెట్టడం తప్ప ప్రభుత్వం చేస్తుంది ఏమీ లేదు. ఈరోజు మనం చూస్తే నాకు ఆ పదవి కావాలా, ఈ మంత్రి పదవి కావాలని వాళ్ళది వాళ్ళే వాగ్వాదానికి దిగుతున్నారు తప్ప ఇలా ఎమ్మెల్యేలని కొనుగోలు లేకపోతే ఎమ్మెల్యే నా పార్టీలకు వచ్చిండు అనేదే ఎక్కువ మాట్లాడుకుంటున్నారు. ప్రజల మీద వాళ్ళకి ఏమాత్రం ప్రేమ అనేది లేదు, స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు వాళ్ళకి ఆ ప్రేమ అనేది ఉంటే ప్రతిదీ ఇవాళ ఇందిరమ్మ ఇల్లులు తీసుకున్నారు, ఎక్కడ వచ్చినాయని కొన్ని దగ్గర వచ్చినాయి, కొన్ని దగ్గర రాలు. ఇక్కడ నా డివిజన్లో చూపిస్తాను రండి, మీకు ఇప్పుడే చూపిస్తాను. పాపం వాళ్ళకి గుడిసెల్లో ఉంటున్నారు. ఏ రోజు కూడా వాళ్ళు ఇప్పుడు వర్షం పడితే ఎక్కడికి పోవాలన్నా కూడా తెలియదు. ఇలా వాళ్ళకి ఇవ్వండి ఇందిరమ్మ ఇల్లులు, వాళ్ళు బాగుపడతారు కదా. ఇలా పథకాలు మీ పైసలు ఇచ్చుడు మాత్రం modi, పైసలు modi ఇస్తే పథకం పేరు మీరు పెట్టుకొని మేము ఇస్తున్నామని చెప్పి అది ప్రజలకు కూడా షేర్ చేస్తలేరు. ఓన్లీ మీ కాంగ్రెస్ ప్రభుత్వం, మీ అధికారులు, మీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి మాత్రమే ఈ పథకాలు అనేది చేరుతున్నాయి. నిరుపేదలకు అనేది వస్తలేదు ఈ పథకాలు. మీరు ఏదన్నా చూసుకోండి. పాపం నిన్న కాక మొన్న ఇక్కడ బోరిగంలో మా రిలేషన్ అవుతారు, వాళ్ళు ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు వాళ్ళకి లిస్ట్లో వస్తే నువ్వు నరేష్తోనే తిరుగుతున్నావు కదా, నీకు ఇందిరమ్మ ఇల్లు ఇయ్యనియ్యా అని చెప్పి భయపట్టిస్తున్నారు ఇవాళ. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత కింద దిగజారింది అంటే, అధికారంలో మీరు మా అంటే 5 ఏళ్ళు, ఇంకొక 2 ఏళ్ళు అయిపోయింది, మీ పదవిల కోసం కొట్టుకొని ఇంకొక 3 ఏళ్ళు అవి కూడా అయిపోతాయి. తర్వాత వచ్చేది bjp ప్రభుత్వం, అప్పుడు చెప్తాం మీ సంగతి. ఇవాళ రేషన్ కార్డుకి కానీ ఏ అర్హతలు కూడా bjp ఉన్నా కూడా వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు మీరు bjp వాళ్ళు అని చెప్పి వాళ్ళని డిలే చేయడం జరుగుతుంది. వాళ్ళని అర్హులుగా తీసిస్తున్నారు లిస్టులకి వెళ్ళి పేర్లు. ఇలా నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రజల సొమ్ము తీసుకొని ప్రజలకే ఇస్తున్నారు కదా, మీకు ఇవ్వడానికి ఏం నొప్పి అవుతుంది అనేది నా క్వశ్చన్. ఇలా ప్రభుత్వం అనేది చాలా విఫలమైంది. ఏదైనా విఫలమైంది, ఇంత తక్కువ టైంలో విఫలమైంది ఉంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే అది. ఇది దీన్ని నేను 100% చెప్పగలుగుతా. ఎందుకు అంటున్నా అంటే మీరు చూసుకోండి, ఏదైనా చూసుకోండి, అన్ని సగం సగమే పెట్టాడు.
ఏ పథకం అన్న 6 గ్యారంటీలు అన్నాడు, ఎటుపోయినాయి 6 గ్యారంటీలు? నాకు ఇలా మంత్రి పదవి రాలేదు, నాకు ఇస్తావా నా అన్నకి ఇస్తావా అనేది కొట్టుకుంటున్నారు తప్ప, ఇలా మంత్రి పదవులన్నీ నీ దగ్గర పెట్టుకొని ఇలా సంవత్సరం ఆల్మోస్ట్ 2 ఏళ్ళు అయిపోయింది, అయినా కానీ నువ్వు ఏది కూడా చేస్తలేదు కదా. ఇలా ఏముంది అంటే విఫలమైపోయింది టోటల్గా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది. నీకు ఏడ కూడా సక్సెస్ అనేది లేదు. ఇలా చూసుకున్న ఏ పథకం అన్నా చూసుకోండి మీరు ఎక్కడికి పోదామన్నా నేను వస్తా, ఎక్కడ కూర్చుందామన్నా నేను రెడీ కూర్చోవడానికి కూడా. ఈరోజు ఏం నడుస్తుందండి, ఆరోగ్యశ్రీకి 1400 కోట్లు పెండింగ్ బకాయి ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఇలా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. గత ప్రభుత్వం అదే చేసింది, ఈ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. ఇలా దానివల్ల నష్టపోయేది మధ్యతరగతి వాళ్ళు. ఎందుకు అయ్యా అంటే ఇలా హాస్పిటల్లో ఎక్కువ చూయించుకునే మధ్యతరగతి వాళ్ళకి ఆరోగ్యశ్రీ అనేది ఎంతో తోడైతుంది. దానికి ఆ తోడుకి ఇలా మీరు బకాయి ఉంటే ఆరోగ్యశ్రీ బంద్ అయితే రేపు మధ్యతరగతి హాస్పిటల్కి పోవాలంటే ఏ విధంగా పోగలుగుతాడు? ఇలా మీరు ఆ బకాయికి ఫస్ట్ బకాయి చెల్లించండి. మీ కాంట్రాక్టర్లో మీకు లేకపోతే మీ ఏవైతే మీ సంతకాలు పెట్టుకొని కోట్లు కోట్లు దుమ్మరించుకుంటున్నారో మీ అధికారులు, మీ ప్రభుత్వము, లేదా మీ మంత్రి పదవుల కోసం కొట్టుకుంటున్నారో అది పక్కకు పెట్టి ప్రజల పక్షానకు వచ్చి ఇలా ఆరోగ్యశ్రీ బకాయి 1400 కోట్లు చెల్లించండి ఫస్ట్ అని నేను డిమాండ్ చేస్తున్నాను. అసలు అర్థం కాని ఏముంది అంటే ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి ప్రతి రంగంలో ఉన్న మధ్యతరగతి వాళ్ళతో అందరితో ఆడుకుంటుంది. ఇలా నా రైతన్నలతో ఆడుకుంటుంది, నా తమ్ముళ్ళు విద్యార్థులతో ఆడుకుంటుంది, ఇలా అంగన్వాడీ టీచర్లతో ఆడుకుంటుంది. ప్రతి రంగం ఏదైనా చూసుకోండి, వాళ్ళకు ఈ ప్రభుత్వం అనేది ఏది కూడా మేలు చెయ్యలేదు. ఇలా మాకు అధికారం కావాలి, మాకు అధికారం కావాలి, నేను 10 ఏళ్ళ దాకా దిగా అని చెప్తున్నా ఎవరైతే revanthreddy ఉన్నారో, ఫస్ట్ revanthreddy నువ్వు 10 ఏళ్ళు ఉండాలంటే ఈ మధ్యతరగతి ఫ్యామిలీ మీద నువ్వు సిద్ధశుచి పెట్టి చూడు ఒకసారి. ఆ తర్వాత 10 ఏళ్ళు ఉంటా 10 ఏళ్ళు ఉంటా అని మీడియా ముందట చెప్పు. ఇలా మీ వల్ల, మీ ప్రభుత్వం వల్ల నలిగిపోయేది మధ్యతరగతి ఫ్యామిలీయే. అన్ని పథకాలన్నావు ఏమైంది? ఇలా నేను ఇంటికి ఒక మహిళకి పథకం అన్నావు ఏమైంది? నీ బంగారం అన్నావు. ఈ మభ్య పెట్టే నా పబ్లిక్ని మభ్య పెట్టే, మిడిల్ క్లాస్ ఫ్యామిలీని మభ్య పెట్టే నువ్వు అధికారంలోకి వచ్చినావు. అదే పబ్లిక్తో నువ్వు ఆడుకుంటున్నావు, అది గుర్తుపెట్టుకో, తస్మాత్ జాగ్రత్త. అధికారం ఉందని అహంకారంతో ఉన్న మీ కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ కూడా హెచ్చరికిస్తున్నా.
అలాగే రాష్ట్రంలో చూసుకున్నట్టయితే స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో కూడా ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నట్టుగా కనబడుతుంది. దీని గురించి మీరేమనుకుంటున్నారు?
ముందుగా election గురించి మాట్లాడితే ఏం మాట్లాడన్నా కూడా అర్థమైతలే. election అని రావడానికైనా భయపడుతుండు సీఎం రేవంత్. ఇవాళ ఎందుకు భయపడుతుండంటే ఏ పథకాలు కూడా రాలేవు, పబ్లిక్లో ఏ ముఖం పోయి పెట్టుకొని అడుగుతాడో ఆయనకు అర్థమైతలేదు.
ఈరోజు జనవరి, ఫిబ్రవరి, మార్చిలో పెడుతున్నా, ఫిబ్రవరి, ఏప్రిల్లో పెడుతున్నా, సెప్టెంబర్, అక్టోబర్ ఇవే చెప్పుకుంటూ వచ్చిండు తప్ప నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నా. ఆయనకి ఫస్ట్ ఎలక్షన్లకి రమ్మంటే మాకు డిపాజిట్ కూడా తగ్గాయి, అట్లా భయపడుతుండు. అందుకోసమే ఏదో ఒకటి చెప్పుకుంటా కవర్కి వస్తుండు. నాకు అడిగితే ఈ వీళ్ళ 5 సంవత్సరాలు అయిపోయినా కూడా election పెట్టేటట్టు లేడు, అంత విడ్డూరం అయిపోయింది. ఇలా సర్పంచ్ పదవి అయిపోయి 18 నెలల నుంచి సుమారుగా 2 సంవత్సరాలకు దగ్గర వచ్చింది, సర్పంచ్ లేరు గ్రామ పంచాయతీలో, అవిట్ల మీద లేదు. కానీ నాకు ఆ పదవి కావాలా, నాకు ఈ పదవి కావాలా, నేను ఆ సెక్రటరీ తీసుకోవాలా, నాకు ఈ కార్పొరేషన్ ఇది తీసుకోవాలా. గ్రామం మంచిగా ఉండాలంటే ఫస్ట్ సర్పంచ్ ఉండాలా. ఆ సర్పంచ్ ఎలక్షన్లు పెట్టు ఫస్ట్ నువ్వు, నీకు అంత దమ్ము ఉంది కదా, నువ్వు అన్ని మంచిగా చేసిన అంటున్నావు పబ్లిక్కి, ఎలక్షన్లకి రా. నువ్వు ఎలక్షన్లకు వస్తే నువ్వు ఎంత చేసినావు అనేది పబ్లిక్ నిర్ణయిస్తారు. ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ నుంచి సిద్ధంగా ఉన్నాం, ఎప్పుడు elections వస్తే అప్పుడు. కానీ నువ్వెందుకు లేవు? ఇవాళ అధికారం నీ చేతిలోనే ఉంది కదా, నువ్వెందుకు వస్తలేవు ఎలక్షన్కి? సూటిగా అడుగుతున్నాను నేను, ఎందుకంటే నువ్వు ఓడిపోతావు, నీ ప్రభుత్వం అనేది కింద పడిపోతుంది, నీ గ్రాఫ్ అనేది దిగిపోతుంది అనే భయపడే నువ్వు ఎలక్షన్కి వస్తలేదు అనేది నేను చెప్తా.